Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అలాగే వీడియోని మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలా అయితే మీకు వీడియో మొత్తం ఎలా ఉంది ఏంటి అని అర్థమవుతుంది. అప్పుడు మీరు కామెంట్ చేయడానికైనా లైక్ కొట్టడానికైనా బాగుంటుంది అనమాట. వీడియోకైతే ఫస్ట్ ఒక చూసి నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు కొట్టే లైక్ చాలా ఇంపార్టెంట్ అనమాట, అంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మీ తెలిసిన వాళ్ళకి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేసినట్టయితే మన వీడియోకు చిన్న హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మన గండి సెకండ్ బ్లాగ్ అనమాట. ఫస్ట్ బ్లాగ్ ఒకటి మేము ఇంటి దగ్గర నుంచి వెళ్ళేంత వరకు షూట్ చేసి పెట్టాను కదా, దానికి కంటిన్యూ వ్లాగ్ అనమాట ఇది. అయితే ఇప్పుడు వచ్చేసి మేము ఇక్కడ నైట్ మొత్తం ఎలా స్టే చేసాము, అలాగే మా ముక్కుబడి ఎలా మేము తీర్చుకున్నాము, ఇదంతా మొత్తం కూడా అయితే కనుక నేను బ్లాగ్ అయితే షూట్ చేశాను. ఎక్కువ లెంత్ ఏం లేదు, జస్ట్ 9 మినిట్స్లో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి ఫుల్గా వర్షం పడుతుంది అనమాట. నైట్ అయితే కనుక ఎగ్జాక్ట్లీ టైం 3 అవుతుంది. నేను షూట్ చేస్తున్న ఈ వర్షం పడే టైం అయితే కనుక 3 అవుతుంది అనమాట. అప్పటికే గుళ్ళో బాజాలు భజంత్రీలు మోగడం స్టార్ట్ అయిపోయినాయి అనమాట. 2:30 నుంచి స్టార్ట్ అయిపోయింది గుడి ఓపెన్ చేయడము, పూజారులు పూజలు అన్నీ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇక్కడ వర్షం పడుతుంది కదా అనేసి మేమైతే పెద్ద పట్ట తెచ్చుకున్నాము. ఆ పట్ట కప్పేసుకొని అందరం పట్టలో దూరుకున్నాం అనమాట, ఒక టెంట్ లాగా వేసుకొని. ఇంకో ఈ విధంగా మా నాన్నైతే కనుక దాన్ని 2 పొరలుగా డివైడ్ చేసినాడు. ఇంకా ఒక పొర పరుచుకున్నాము, ఇంకో పొర కప్పుకున్నాము. మా అత్త ఆటో డ్రైవర్ అన్న, మా మామ వీళ్ళు ఆటోలో పడుకున్నారనమాట. మా ఫ్యామిలీ వర్క్ అయితే అంటే నేను, అమ్మ, నాన్న, పిల్లలు, అజయ్ గాడు ఆ పట్ట కింద దూరేసాము. ఇంకా మేము, నేను మా నాన్న గోటికాటు నక్కలా కూర్చొని ఉన్నాము. మాకు నిద్ర రాదు, అదేంటో నాకు తెలియదు. మేము ఎక్కడికన్నా పోతే కనుక గోటికాటు నక్కల్లా కూర్చొని ఉంటాం అనమాట, నిద్రలు రావు. అందరు నిద్రపోతారు, నేను మా నాన్న తప్ప. మాకు తోడు మా బుడ్డ తోడైందనమాట. ఎప్పుడు మీరేనా, నేను కూడా మేలుకుంటా చూడరా అన్నట్టు. ఓకే, ఇక్కడ ఏంటంటే కనుక నా ముక్కుబడి నేను చెల్లించుకుంటున్నాను. ఎప్పుడో మా చిట్టి తల్లి మా నక్షత్రం నా కడుపులో ఉన్నప్పుడు మొక్కుకున్నాను అనమాట నేను. దాన్ని తీర్చడానికి నాకు ఇంత టైం పట్టింది, చాలా లేట్ చేశాను. ఎప్పుడో తీర్చాల్సిన ముక్కు ఇది. ఈ ఒడిదుడుకులు జీవితం అటు ఇటు అన్నీ సర్దుకొని అయిపోను. ఈ నాళ్ళకి నాకు ఈ మొక్కు తీర్చుకోవడానికి కుదిరిందనమాట. మా అమ్మ వాళ్ళది వాళ్ళు ఎవ్రీ ఇయర్ పోవాలి, కానీ పోలేదు, ఒక 5-6 ఇయర్స్ వరకు పోలేదు. సో అందుకనేసి అది అయితే కనుక అయ్యని అడిగితే కనుక మీరు వెళ్ళి తీర్చుకోవచ్చు అని చెప్పాడంట, దానికోసం పోయినారు. ఇంకా నేనైతే కనుక మా నక్షత్ర నా కడుపులో ఉన్నప్పుడు నాకు ఆడపిల్ల పుడితే గనక ఆడపిల్ల కోసమే నేను మొక్కుకున్నాను అనమాట. ఫస్ట్ నేను పాప అనుకున్నా, బాబు అయినాడు. సెకండ్ టైం నాకు పాప కంపల్సరీ కావాలని డిసైడ్ అయిపోయి చాలామంది దేవుళ్ళకు మొక్కాను నేను. మెయిన్ ఇంపార్టెంట్ నాకు ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం కదా, సో ఆయనకైతే చాలా మనస్ఫూర్తిగా నేను కోరుకున్నాను అనమాట. అందుకనేసి నా కోరిక తీరినందుకు ఆయన మొక్కుబడి నేను చెల్లించుకుంటున్నాను. ఏం లేదు, చల్లనీళ్ళ అంటే తడి బట్టలతో 101 రౌండ్లు తిరిగి 10 కొబ్బరికాయలు కొట్టించి ఆకు పూజ చేపిస్తాను మొక్కుకున్నాను అనమాట పాప పుడితే కనుక. సో అది నేను తీర్చేసుకున్నాను. బట్ ఇక్కడ డిసప్పాయింట్ అయిన ఒక పాయింట్ కూడా ఉంది. ఆకు పూజ కోసం అనేసి నేను ఆకుమాల తీసుకున్నాను. అంటే ఆకుమాలతో వేసినా కూడా ఆకు పూజ చేసినట్టే అన్నట్టు అనమాట. సో అందుకనేసి తీసుకొని వెళ్తే కనుక నాకు అక్కడ గుడి ఏమంటారు దర్శనం దగ్గరికి వెళ్ళిన తర్వాత చెప్తున్నారు మీరు ఆకుమాల చేపించుకోవాలి పూజ కోసం అయితే కనుక టికెట్ పే చేయాల్సిందే 350 రూపీస్ అనేసి. నా టైం ఎలా ఉందంటే కనుక నా దగ్గర ప్రస్తుతానికి ఆ టైంలో చేంజ్ లేదు. అండ్ అలాగే ఫోన్పే పనిచేయట్లేదు, అంటే ఫోన్పే లేదంట. ఇంకేం చేయాలో అర్థం కాలేదు నాకు ఇంకా. బట్ అదొక్కటే నేను డిసప్పాయింట్ అయ్యాను. ఇంకా ఆకు పూజ ఆకుమాల వేసేసి మంత్రాలు చదివేశారు అంతే. అసలు నాన్న ఒక్క నిమిషం. ఇక్కడ మేము 100 రూపీస్ టికెట్ తీసుకున్నాం అనమాట. అంటే నా రౌండ్స్ నా టెంకాయలు కొట్టడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకొని దర్శనానికి అయితే పోయినాం అనమాట. మా అమ్మ వాళ్ళు మామూలు దర్శనంకి అయితే పోయినారు. నేనైతే కనుక పిల్లల్ని తీసుకొని VIP దర్శనం తీసుకొని వెళ్ళిపోయినాం. ఎందుకంటే అంతసేపు పిల్లలు క్యూలో ఉండాలంటే ఉండలేరు కాబట్టి ఇంకా VIP దర్శనంకి అయితే వెళ్ళిపోయినాం అనమాట. వెళ్ళిపోయి ఇంకా దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత మేము గుండ్ల దగ్గరికి అయితే పోయినాము. మా అమ్మ నాన్న, నిజంగా చెప్పాలంటే మా నక్షత్రకు కూడా నేను గుండు చేపిద్దాం అనుకున్నా. వరుణ్కి నక్షత్రకి ఇద్దరికి కూడా దేవుడి దగ్గర కదా ఇచ్చేస్తే కనుక ఇంకొంచెం బాగుంటుంది అనిపించింది నాకైతే కనుక. కానీ వామ్మో మా వరుణ్ నక్షత్ర అయితే చుక్కలు చూపించినారు ఫ్రెండ్స్ మాకైతే కనుక. నలుగురు మనుషులం పట్టుకోలేకపోయినాం వాళ్ళకి గుండు చేపించడానికి. ఇంకా ఏం చేయలేక వాళ్ళే అన్నారు, పిల్లలు కదమ్మా అది ఏం అవ్వదు, మీరేమంత టెన్షన్ పడకండి, 3 కత్తెరలు ఇచ్చినా సరిపోతుంది అని చెప్పారనమాట. ఇంకా సర్లే అనేసి ఇంకా లాస్ట్ మూమెంట్లో 3 కత్తెరలు అయితే ఇచ్చేసినాము. ఇక్కడ మా తమ్ముడు, మా అమ్మ, మా నాన్న ముగ్గురు వరుసగా కూర్చొని గుండ్లు అయితే చేపించేసుకుంటున్నారు. ఏం చేద్దాం, మా బుడ్డది వరుణ్ గాడు నాకు కోఆపరేట్ చేయలేదన్నమాట. సో అందుకనేసి వీళ్ళకి జస్ట్ 3 కత్తెరలు. ఎంత ఏడ్చిందంటే మా నక్షత్రం, అమ్మో బాబోయ్ నేను చూడలేకపోయినా దాని ఏడుపుని. ఇంకా వద్దులేండి ఇంకా ఇంత ఏడిపించకూడదు పిల్లని అని చెప్పేసి 3 కత్తెరలు అయితే ఇచ్చేసినాం అనమాట. పాపకి 3, వరుణ్ గానికి 3, నేను 3 కత్తెరలు ఇచ్చేసినాము. ఇంకా అదే ఇక్కడైతే కనుక. కానీ ఎప్పుడో మా బుడ్డది కడుపులో ఉన్నప్పుడు మొక్కుకున్న మొక్కుబడి ఇన్నాళ్ళకు తీరింది మొత్తానికైతే కనుక. చాలా హ్యాపీ అనిపించింది అబ్బా. ఎందుకంటే దేవుళ్ళ దగ్గర మొక్కుకున్నవి మనం అలా నెగ్లెక్ట్ చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు లేనిదే మనం లేం కదా.
మొత్తానికి మా దర్శనాలు, మా మొక్కుబడులు అన్నీ మొత్తం కంప్లీట్ చేసేసుకొని గండిలో కొంచెం కొంచెం అలా షాపింగ్ చేసామన్నమాట. మేము వెళ్ళిన టైమింగ్ ఎలా ఉంది అంటే కనుక అనుకోకుండా సడన్గా పోయినాము. బట్ అక్కడ తిరునాళ్ళు జరుగుతుందన్నమాట. మేము ఎప్పుడూ వెళ్ళి దగ్గర దగ్గర మా అమ్మ వాళ్ళు పోయితే 6 ఇయర్స్ అవుతుంది. నేను కనుక ఒక 3 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్కి వెళ్ళినప్పుడు వెళ్ళున్న గండికి అయితే కనుక నేను. తర్వాత ఇంకా మళ్ళీ ఎప్పుడు పోలేదు. బట్ మా అత్త వాళ్ళకైతే ఫస్ట్ టైం అనమాట గండికి రావడము. అందరం మంచిగా తిరునాళ్ళ షాపింగ్ చేసినాము, ఇష్టం వచ్చిన బొమ్మలు కొనుక్కున్నాము. సారీ ఒక చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను. ఒక కామెంట్ చదివాను నేను, గండి యొక్క అదే గండిలో స్పెషల్ ఏంటి అని అడిగారు ఒకరు కామెంట్ సెక్షన్లో. నిజానికి చెప్పాలి అంటే సారీ, నాకు కూడా దానికి అంటే గండి గురించి పెద్దగా అయితే ఏం తెలీదు. బట్ కాకపోతే నాకు తెలిసినంత వరకు నేను ఒక చిన్నది మీకు చెప్తాను. ఏంటంటే గండి ఆంజనేయ స్వామి అంటే ఒక చిన్న నమ్మకం. ఏదైనా సరే మనం మనస్ఫూర్తిగా మనం కోరుకున్నాము అంటే కనుక ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. సో అది నా చిన్నప్పటి నుంచి నాకున్న నమ్మకం అన్నమాట. అందుకనేసి మేము ప్రతి సంవత్సరం గండికైతే పోతాము. మాకు అది అలా ఉంది అనమాట. మా ఇంటి దేవుడు ఆయన. మా తమ్ముడి పుట్టెంటికల దగ్గర నుంచి మేము ఎవ్రీ ఇయర్ ఇంకా గండికి వెళ్తూనే ఉండేవాళ్ళము. మధ్యలో కొంచెం పరిస్థితుల ప్రభావం వల్ల పోలేకపోయినాము. గండి యొక్క విశిష్టత అంటే కనుక నాకు కూడా పెద్దగా తెలియదు ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఈ వీడియో చూసే వాళ్ళు ఉంటే గండి కోసం తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఎందుకంటే తెలియని వాటి కోసం మనం మాట్లాడకూడదు. బాబాయ్ నన్ను చూస్తే నాకే భయం వేస్తుంది, నేనేంట్రా బాబు ఇలా ఉన్నాను, ఇది నేనేనా అన్నంత దారుణంగా తయారయ్యాను కదా. నన్ను చూస్తే నాకే ఇలా ఉంటే మీకెలా ఉంటుందో ఊహించుకోవడానికే నాకు అర్థం అవ్వట్లేదు. కానీ ఏం చేద్దాం, అలా అయిపోయాం ఇంకా అంతే. మొత్తానికి మా గండిలో అన్నీ మొత్తం కంప్లీట్ చేసుకొని షాపింగ్ చేసుకొని ఆటో అయితే ఎక్కేసాము. ఇంటికైతే హ్యాపీగా వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే కనుక రోడ్డమ్మడి జనాలు, తిరునాళ్ళ జరుగుతుంది కదా, చాలా అంటే చాలా మంది అంటే నడుచుకుంటూ పోతున్నారు అందరూ కూడా. నిజంగా గ్రేట్ అబ్బా, అంతంత దూరం వాళ్ళు నడుస్తున్నారు అంటే. చాలా మంది వచ్చినారు గండికి, తిరునాళ్ళ కదా, సో ఆ మాత్రం ఉంటుందిలే. కానీ మేము ఎప్పుడు పోయినా మాకు ఇంత ఎప్పుడూ లేదు. ఎప్పుడైనా సరే మేము పోయిన ప్రతి సంవత్సరం శ్రీరామనవమికే పోతామన్నమాట. ఇంకా ఈసారి ఏదో అలా అయిపోయింది ఇంకా. ఎందుకంటే మేము నెక్స్ట్ వీక్ వెనస్డే రోజు మా ఇంట్లో పూజ పెట్టుకున్నాం అనమాట, మా ఓన్ హౌస్లో. ఆ పూజ జరిగిన రోజు మేము ఆ ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఇంకా అయ్యని అడిగితే ఇంకా ఆ రోజు సడన్గా అలా చెప్పేశాడంట ఆయన. అందుకనేసి ఇంకా ఎప్పటి నుంచో మొక్కుకున్న మొక్కుబళ్ళు అన్నీ మొత్తం కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా ఇంటికైతే వచ్చేసాము. ఇది మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకెక్కువ షేప్ ఏం షూట్ చేయలేదు నేను వీడియో అయితే కనుక, జస్ట్ అలా అలా షూట్ చేశాను. ఇంకా దారిలో ఏంటంటే ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉండిందనమాట. సరే అనేసి అన్నం దానం దగ్గరికి వెళ్ళి అన్నం తినేసినాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు, అది ఎక్కడైనా సరే దొరికిందంటే ప్రసాదం లాగా మనం తినొచ్చు, ఏమీ కాదు. సో అందుకనేసి అందరం తినేసి ఇంకా మళ్ళీ ఆటో ఎక్కేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకు ఒక చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you అండి, thank you so much.
అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. మీలో ఎంతమంది గండికి వెళ్ళి గండి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నారో కామెంట్లో షేర్ చేయండి. మాకైతే చిన్నప్పటి నుంచి ఉన్నది ఒక నమ్మకం అనమాట. చాలాసార్లు వెళ్ళాము మేమైతే. పంచముఖ ఆంజనేయ స్వామి అంటే నాకు చాలా ఇష్టం. గండిలో ఆ విగ్రహం దగ్గర అలా కూర్చుండిపోతాను నేనైతే కనుక. నా 101 రౌండ్స్ మొత్తం కూడా నేను ఆ పంచముఖ ఆంజనేయ స్వామి దగ్గర తీర్చుకున్నాను నేను కూడా. ఓకే, మొత్తానికి వచ్చేసి మా జర్నీ అయితే ముగిసిపోయింది. ఇంటికి వెళ్ళేసరికి ఇంకా ఓపిక లేదు. ఆటో ఎక్కిన మొదలుకొని పడుకోవడం పడుకోవడం, ఇంటికి వెళ్ళాక లేచాను ఇంకా. Okay, bye bye.